పర్యావరణ పరిరక్షణపై చిన్నారులలో అవగాహన కల్పించేందుకు గాను స్థానిక పెద్దాపురంలోని పలు పాఠశాలల విద్యార్థులు, సిబ్బంది మట్టి వినాయక విగ్రహాల వల్ల ఉపయోగం ఏమిటి అనే విషయాన్ని వివరించి అవగాహన కల్పించారు. దీనిలో భాగంగా పెద్దాపురం సునీల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాల వారు మట్టి గణేష్ను పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో మంగళవారం ఉదయం 11 గంటల నుండి ర్యాలీ నిర్వహించారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసిన విగ్రహాలు నిమజ్జనం చేయడం వల్ల జల కాలుష్యం మరియు భూమి కాలుష్యం జరుగుతుందని, భవిష్యత్తు తరాలు సురక్షితమైన వాతావరణంలో ఉండాలి అంటే మట్టి వినాయకుల విగ్రహాలను తయారు చేసుకుని వాటిని పూజించడం ఉత్తమమని స్కూల్ చైర్మన్ సునీల్ మంగళవారం సాయంత్రం 6 గంటలకు ఒక ప్రకటనలో తెలియజేశారు. అదేవిధంగా పెద్దాపురం రామారావుపేటలో గల శ్రీప్రకాష్ సినర్జీ పాఠశాల యొక్క విద్యార్థులు విగ్రహాల తయారీతో వాతావరణం ఏ విధంగా కాలుష్యం అవుతుంది, వాటిని ఏ విధంగా నివారించాలి, ఏ విధమైన వినాయక విగ్రహాలు మనం ఉపయోగించాలి అనే విషయంపై అవగాహన కల్పించారు. వినాయక చవితిని పురస్కరించుకొని చిన్నారులు మట్టితో వివిధ రూపాలలో ఉన్న గణేష్ ప్రతిమలను తయారు చేశారు. వీరిని పలువురు పట్టణ నాయకులు, అధికారులు అభినందించారు.
అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జీవ నిర్జీవరాశులన్నిటికీ ముఖ్య ఆధారం ఈ పొడుము తల్లి. ప్రకృతికి ప్రతిరూపం మట్టి. అయితే మనిషి తాను పూజించుకునే దైవం యొక్క రూపాన్ని ఈ మట్టికి ఇస్తారు. మనం ఈ మట్టి విగ్రహాల్ని దైవంతో సమానంగా భావించి పూజలు చేస్తాం. ధూపదీపాలను నైవేద్యంగా అర్పించి మరలా ఈ మట్టి విగ్రహాల్ని ఇదే ప్రకృతిలో నిమజ్జనం చేసేస్తాం. అయితే ఈ మధ్య కాలంలో చాలా మంది పర్యావరణానికి హాని కలిగించే వినాయక ప్రతిమలతో పూజలు చేస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయక ప్రతిమలు చేయడం హానికరం అని గ్రహించిన శ్రీప్రకాష్ విద్యా సంస్థలు ప్రతి సంవత్సరం గత 18 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం 5000 మట్టి గణపతి విగ్రహాలని భక్తులకి అందిస్తున్నారు.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో వినాయక ప్రతిమలు చేయడం ప్రకృతికి హానికరమని గ్రహించిన శ్రీప్రకాష్ విద్యా సంస్థలు ప్రతి సంవత్సరం గత 18 సంవత్సరాల నుండి ప్రతి సంవత్సరం 5000 మట్టి విగ్రహాల్ని విద్యార్థుల చేత తయారు చేయించి భక్తులకి అందిస్తున్నారు. అందుకే మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని సంరక్షిద్దాం అనే నినాదంతో శ్రీప్రకాష్ విద్యా సంస్థలు నేటి సామాజిక బాధ్యతకి తరుణం ఇదే అని చాటుకుంటుంది. రాతి గణపతిని పూజిస్తే జ్ఞానం, రాగి గణపతిని పూజిస్తే ఐశ్వర్యం, వెండి గణపతిని పూజిస్తే ఆయుష్, బంగారు గణపతిని పూజిస్తే సంకల్ప సిద్ధి లభిస్తాయి. కానీ మట్టి గణపతిని పూజిస్తే మాత్రం సర్వము లభిస్తాయని గణేశ పురాణం చెప్తుంది. అందుకే మట్టి గణపతిని ఉపయోగించడం శ్రేష్టమని శ్రీప్రకాష్ విద్యా సంస్థలు ఇంతటి గొప్ప కార్యాన్ని గత 18 సంవత్సరాలుగా చేస్తున్నారు.